రైతు సోదరులకు నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఈ రోజున నేను చేస్తున్నటువంటి లాస్ట్ ఇయర్ చేసిన వ్యవసాయ భూమి ఇది. ఇందులో లాస్ట్ ఇయరు సాల్తోట నాటిత్తనాన్ని మిర్చి వేయడం జరిగింది. దీంట్లో భాగంగా తోట అయిపోయిన తర్వాత పచ్చి చెట్టుని మిరపతోట అందరూ దున్నేసి పక్కకు నెట్టి తగలబెడుతున్నారు. కానీ నేను ఆ పని చెయ్యలేదు. చెయ్యకుండా ఏం చేశానంటే దీంట్లో వినూత్నమైనటువంటి విషయము ఒకటి సక్సెస్ఫుల్గా జరిగింది. దీంట్లో నేను ఆ పచ్చి చెట్టుని కోత అయిపోయిన తరువాత శుభ్రంగా దాన్ని రోటావేటర్ కొట్టడం జరిగింది. చెట్టుతోటి అలాగా రోటావేటర్ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆ చెట్టు మొత్తం కూడాను మట్టిలో పడి కుళ్ళిపోయి ఇదిగో ఈ రకంగా మొక్క మిగిలింది. ఇందులో మనిషి వచ్చేసి ఏమి ఏరాల్సిన పని కూడా లేదు. అంత క్లియర్గా అంత సూపర్గా కుళ్ళిపోయింది. మొద్దు కానీ ఏమీ లేదు, ఏరుతో సైతం మొత్తం కుళ్ళిపోయింది. ఇక్కడ ఎందుకు కుళ్ళింది అంటే మనం ఈ భూమిలో జీవామృతం పారించాము. అదే కాకుండా బ్యాక్టీరియల్స్ ఈపీఎఫ్లు ఈపీబీలు మనం ఎక్కువ శాతం పారించాము. దాంతోపాటు సమానంగా గోకృపామృతము పారించాము. అదే కాకుండా వేస్ట్ డీకంపోజరు పారించాము. ఇవన్నీ కూడాను భూమికి సంజీవిని లాంటివి. ఈ సంజీవిని ద్రవరూపాలన్నీ కూడా కలిపి మనము భూమిలో పారించుకోవడం జరిగింది. మిరప తోటలో ఏ ఫర్టిలైజర్ యూజ్ చేసుకోకుండా భూమికి ఎరువు రూపంగా వీటిని భూమిలో నీటి ద్వారా పారించడం జరిగింది భూమికి. ఈ రోజున అది పారించడం వలన ఇందులో బ్యాక్టీరియాలు ఎక్కువగా పెరిగి ఈ మనం దున్నినటువంటి ఈ కర్ర ముక్కలు, ఇదిగో మిర్చి తాలూకా కర్ర ముక్కలు, ఈ కర్ర ముక్కలన్నీ కూడా కుళ్ళిపోయి ఒక ముక్క కూడా లేవు. ఎక్కడో ఒక్కటి లైట్గా కనిపిస్తున్నాయి. కానీ ఇది మనిషి కూడా ఏరాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే ఇది కూడా కుళ్ళిపోతుంది కాబట్టి. దీనిని కుళ్ళజేయడానికి బాగా భూమి కర్బన శాతం పెరగడానికి ఉపయోగపడేటటువంటి జీవామృతము, గోకృపామృతము, వేస్ట్ డీకంపోజరు, ఈపీఎఫ్లు, ఈపీబీలు, ఈ నాలుగు ఐటమ్స్ గనక రైతు చేలో నీరు కట్టేటప్పుడు గనక భూమిలో పారించుకోగలిగితే ఏ పంటకైనా కానీ ఆ భూమికైనా కానీ మంచి సూక్ష్మ పోషకాలు అందడమే కాకుండా బ్యాక్టీరియల్స్ డెవలప్మెంట్ అయ్యి వేస్ట్ పదార్థాన్ని మాత్రం మొత్తాన్ని కూడా కుళ్ళబెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే 2025-26కు సంబంధించి నేను ఇందులో సాల్ తోట ఎదబెట్టడానికి మళ్ళీ భూమిని ప్రిపేర్ చేస్తున్నా. ఈ ప్రిపేర్ చేసే భాగంగా నిన్న ఎనమాలు అంటే మూలసాలు తోలడం జరిగింది. ఈ మూలకు ఒకసారి, ఈ మూలకు ఒకసారి తోలడం జరిగింది, దుక్కి వేయడం జరిగింది. ఈరోజు దీంట్లో గోదావరి కంపెనీ వాళ్ళది కోరమండల్ కంపెనీ వాళ్ళది కార్బన్ ప్లస్ అని ఒక ఐటెం ప్రోడక్ట్ ఉంది. అది భూమిలో వేయడం వలన మంచి ఉపయోగకరంగా ఉంటుంది. డిఏపి యూరియా వేస్తే ఇప్పుడు ఒక డిఏపి బస్తా వేసామనుకోండి 1500 నుంచి 1800 దాకా ఉంది. అదే కార్బన్ ప్లస్ వేస్తే 5 బస్తాలు వస్తున్నాయి 1500కి. ఇంకొక 500 పెడితే ఇద్దరు కుర్రోళ్ళు ఒకళ్ళు వచ్చేసి మొత్తం చల్లేస్తారు 5 బస్తాలు. సూపర్గా పనిచేస్తుంది. నేను ఈ రోజున అది కూడా మోస్ట్లీ కంపోస్ట్ ఎరువు గ్రోమోర్ కంపెనీ వాళ్ళది, కోరమండలం కంపెనీ వాళ్ళది, గ్రోమోర్ షాపుల్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది, తక్కువ రేటుతో దొరుకుతుంది. మనకి ఇది కనుక బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మిర్చి పైర్లపై మిర్చి పైరు వేసుకునే ముందుగా దుక్కిలో ఇది చల్లుకొని దీన్ని భూమిలో కలిగి దున్నుకొని మనం రోటావేటర్ కొట్టుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఎలాగుంటుందంటే మీరు ఒకసారి చూడండి. ఈ రోజున దీన్ని నేను నా చేలో చల్లుకోవడం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కార్బన్ ప్లస్. నేను ఎకరన్నరకు వచ్చేసి 5 కట్టలు వేస్తున్నాను. Thank you. ఈ రోజున ఇది నేను వేయడం జరుగుతుంది. రేపు ఇత్తనం ఎదబెట్టేటప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మంది రైతులకి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. ప్రకృతి వ్యవసాయానికి పంచసూత్రాలు అనే విధంగా నేను నా ప్రకృతి వ్యవసాయంలో కొనసాగిస్తున్నటువంటి సిస్టమ్స్ ఇవి. ఈ సిస్టమ్స్ని నేను ఫాలో అవుతాను. నేను ఈ సంవత్సరం కొన్ని అద్భుతాలుగా సృష్టించాలి, అద్భుతంగా తయారు చేసుకోవాలి వ్యవసాయ పద్ధతుల్ని అని చెప్పి ఆలోచన మీద నేను తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని నేను చేలో చల్లుతున్నాను. రాంబాబు ఆగండి. దీన్ని నేను చేలో చల్లిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు ఎట్లా ఉంది, ఎలా చల్లుతున్నారు, ఎట్లా పడుతుంది మొత్తం మీకు ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి రైతుకు కూడా ఒక అవగాహన కావాలి. 300 రూపాయలకి బస్తా అయ్యింది, దీనివల్ల ఉపయోగం ఏంది? కానీ ఈ ప్రోడక్ట్ నేను 5 years 6 years నుంచి వాడిస్తున్నా రైతులతోటి, చాలామంది రైతులతోటి వాడిస్తున్నాను. ఇప్పుడు మీరు వేసుకున్న వడి అటు వెళ్ళి ఇటు వస్తుందా? చల్లండి, కొద్దిగా వంగినట్టు చల్లండి, పర్లేదు.
కలిసిపోవాలా. అరే బండ్లమూడి కొద్దిగా యువతలకే నువ్వు అడుగు. అది అది పోదులే, ఎటు పోదు, చేను మీద పడిద్ది, గాలికి లేచినా ఇబ్బంది పడద్దు, దుమ్మే లేసిద్ది. Thank you అండి రైతు సోదరులకి ధన్యవాదములు. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. తప్పకుండా ప్రతి రైతు కూడాను ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకి సమాచారాన్ని అందించండి. వీలైనంత మటుకి మీరు ఫాలో అవ్వడానికి, ప్రకృతి వ్యవసాయం చేయడానికి సిద్ధం అవ్వండి. జై గోమాత, జై జై గోమాత.